పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. కరీంనగర్లో కథనభేరి పేరుతో ఆయన ఎన్నికల శంఖారావం పూరించారు. తెలంగాణకు బీజేపీ చేసిందేమీ లేదన్నారు కేసీఆర్. బీజేపీ ఒక్క నవోదయ స్కూల్ను, మెడికల్ కాలేజీను కూడా ఇవ్వని మోదీకి ఎందుకు ఓటేయాలన్నారు. గత ఎన్నికల్లో ప్రజలు మోసపోయి కాంగ్రెస్కు ఓటు వేశారన్నారు కేసీఆర్. కాంగ్రెస్ బోగస్ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందని ఆయన విమర్శించారు. కాళేశ్వరంలో 2 పిల్లర్లు కుంగిపోతే దేశమే మునిగిపోతోందని రచ్చ చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీల గురించి మాట్లాడితే సీఎం రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని విమర్శించారు కేసీఆర్. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ను గెలిపించుకోవాలని ఆయన కోరారు.
రైతులకు ఫ్రీ కరెంట్ వచ్చింది, రైతు బంధు వచ్చింది. కరెంటు కరోనా వచ్చి కాటేస్తే కూడా నేను వేరే ఏవో ఆపినా కానీ రైతు బంధు ఆపలే. వ్యవసాయం జరగాలి, గ్రామాలు నిలబడాలి, రైతాంగం నిలబడాలని కరోనా వచ్చి బాధ పెట్టినా, ఖజానాల డబ్బులు లేకున్నా, అప్పో సప్పో చేసైనా సరే రైతు బంధు ఆపలే. ఇలాగా రైతు బంధు ఏ శాతం అయితే లేదా? కేసీఆర్ జర్ర ఇటు ముఖం మలగంగానే కట్క బంద్ చేసినట్టు కరెంటు బంద్ అవుతుందా? మేము చేసిన దాన్ని 9 ఏళ్ళు ఇచ్చిన దాన్ని ఈ చవడ దద్దమ్మలకు ఇయ్యేస్తలేదా? దయచేసి ప్రజలు ఆలోచించాలి. ఇలా మళ్ళా మీరు కాంగ్రెస్కే ఓటేసిండ్రు అనుకో, ఏమంటారు? మేము రైతు బంద్ ఇయ్యకున్నా, కరెంట్ ఇయ్యకున్నా, మోటార్లు గాలబెట్టినా, నీళ్లు సరిగా తెచ్చి రైతుల పొలాలు ఎండబెట్టినా మళ్ళా మాకే గుద్దిను మాకే ఓటేసిండ్రు అంటారు. 6 గ్యారెంటీలు 3 గ్యారెంటీలు అన్నిటికన్నిటికీ ఎగనామం పెడతారు. ఇది కాంగ్రెస్ చరిత్ర మీరు చూసిందే. బీఆర్ఎస్ కి ఎంపీలు ఎందుకంటే ఈ టైంలోనే మీరు కర్రు కాల్చి సురుకు పెట్టకపోతే నిర్లక్ష్యం వచ్చేస్తది, అహంకారం పెరిగిపోతది. ఇప్పుడు చెప్పుతోని కొడతా అంటే రేపు నిజంగానే కొడతాడు. ఆ విధంగా మోసపోదామా? లేదు బీఆర్ఎస్ గులాబీ జెండా ఎగిరేసి బ్రహ్మాండంగా మన ఎంపీలను గెలిపించి ముందుకు పోదామా? తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎంత బలంగా గులాబీ జెండా ఎగిరితే ప్రజల పక్షాన కాపలాదారులుగా.